హాయ్ హలో, మీకోసం నేను ఒక మంచి కథని తీసుకొచ్చేసాను. కథ చెప్పబోయే ముందు మీరు కనుక నా కథ విన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా కథ ఏ ఊరు దాకా వెళ్ళిందో తెలుసుకుంటాను. ఒక కోడిపుంజు ఆహారం కోసం వెతుకుతూ వెళ్తోంది. ఎంతసేపటికి ఆహారం దొరకదు. దానికి చాలా ఆకలి వేసింది. చిరాకుతో వెళ్తూ ఉండగా దారిలో బంగారు ఉంగరం కనిపించింది. దానిని చూసిన కోడిపుంజు, నాకు బియ్యపు గింజలు దొరికితే బావుండును, ఎందుకు పనికిరాని నీవు దొరికావు అంటుంది. నా విలువ తెలియక నువ్వలా మాట్లాడుతున్నావు అంటుంది ఉంగరం. పుంజు అహంకారంతో, నేనైతే మనుషులకు గుడ్లు అందిస్తాను, వాళ్ళను ఆరోగ్యంగా ఉంచుతాను, నువ్వు వాళ్ళ చేతి వేళ్లకు పెట్టుకోవడానికి తప్ప ఎందుకు పనికిరావు అంటుంది. అప్పుడు ఉంగరం, ఎవరి విలువ వారిది, ఒకరిని తక్కువ చేసి మాట్లాడడం మంచిది కాదు అంటుంది. ఈలోగా ఓ రైతు ఆ దారిన వెళుతూ పుంజుని చూస్తాడు. వెనుక వైపుగా వెళ్ళి పుంజును పట్టుకుంటాడు. కింద ఉన్న ఉంగరాన్ని చేతికి పెట్టుకుని, ఈరోజు నా అదృష్టం బాగుంది అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి భార్యతో ఈ కోడి పుంజును చంపి పలావ్ చేయమంటాడు. అది విన్న పుంజు దుఃఖంతో కుమిలిపోతుంది. అయ్యో నా బ్రతికింతేనా అని ఏడుస్తుంది. ఉంగరం పుంజు బాధను చూసి ఉపాయం ఆలోచించింది. వెంటనే రైతు వేలు నుంచి జారి కింద పడి దొర్లిపోతుంది. ఉంగరాన్ని వెతకడానికి చేతిలో ఉన్న పుంజుని వదిలేస్తాడు ఆ మనిషి. ఈలోగా పుంజు పైకి ఎగిరి పక్కనే ఉన్న గోడ దూకి తప్పించుకుంటుంది. ఉంగరం తనను రక్షించడానికి అలా చేసిందని తెలుసుకుంటుంది. ఉంగరాన్ని తక్కువ చేసి మాట్లాడినందుకు బాధపడి తన తప్పు తెలుసుకుని ఇక ఎవరినీ కించపరచకూడదని అనుకుంటుంది. ఎవరి గొప్ప వారిదే అనుకుంటూ బతుకు జీవుడా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూశారు కదా, ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొచ్చేస్తాను.